త్వరలో దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎక్కడైనా ఎవరైనా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక ఇవాళ ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోవచ్చు, కానీ ఆయనకి ముఖ్యమంత్రి చేశాడు. ఆయన 11 మంది ఉన్నా, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా ఆయనకు బాధ్యత ఉంది. ఎక్కడైనా ఎవరైనా మీరు ఏదో రప్ప రప్ప ఏదో ఉంది కదా, అలాంటి సినిమా డైలాగులు ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి వాడచ్చంటారా? చేస్తారు, మంచిదేగా, తప్పే ఉందని అంటారా? సినిమా డైలాగ్ వాడినప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటి? బాధ్యత గల వ్యక్తిగా తప్పు, అలాంటి మాటలు ప్రజాస్వామ్యానికి పనిచేయు, మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు, దీనివల్ల అశాంతి పెచ్చిమీరిపోతుంది అనేటువంటి మాట చెప్పాల్సిన బాధ్యత పదవిలో ఉన్న ఆయన మాట్లాడింది ఏంటంటే మంచిదేగా అనేటువంటి మాట. అంటే ఇక ఆయన మాట్లాడే మాటలకి ఎక్కడైనా హేతుబద్ధత ఉందా? ఆయన మాటలకి విలువ ఇవ్వాలా? మనం సమాజంలో అశాంతిని రెచ్చగొట్టే విధంగా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటే దాన్ని మనం ఆమోదించాలా? దానికి ఒకరి భాష్యాలు చెప్తారు మళ్ళీ, ఆయన అలా అనలేదు. స్పష్టంగా మనం టీవీల్లో ఆయన మాట్లాడిన మాటలు వింటా ఉన్నాం. మంచిదేగా అనేటువంటి మాట ఆయన అన్నప్పుడు సినిమా డైలాగ్ అయితే మాత్రం మాట్లాడాలా మాట్లాడకూడదు అనేది మీకు హద్దు తెలీదా? సినిమాల వరకు పరిమితమైన మాటలు తీసుకొచ్చి మామూలు బయట జీవితంలో ఉపయోగిస్తారా? సరదాగా మాట్లాడి జోకులు చెప్పుకోవచ్చు, అది వేరే విషయం. ఇది 24 గంటలు ప్రజల్లో ద్వేషాలు రగిల్చే విధంగా ఉండేటువంటి మాటల్నే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి మాట్లాడచ్చు. ఆయన మాట్లాడే మాటలు దేనికి విలువ లేదు అనేటువంటి మాట దీన్ని బట్టి తేలిపోయింది. తర్వాత మనం జరుగుతున్నటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఎక్కడైనా సరే ఆయన పర్యటించేటువంటి ప్రాంతాల్లో ఏదో రకమైనటువంటి ఘర్షణలకు తావిచ్చే విధంగా వాళ్ళ మాటలు ఉంటున్నాయి, వాళ్ళ యొక్క విధానం ఉంటుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో యుద్ధ వాతావరణం రాష్ట్రంలో రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఒకటే మాత్రం చెప్తుంది కూటమి ప్రభుత్వం, స్పష్టంగా చెప్తుంది, ఇలాంటి యుద్ధ వాతావరణాన్ని సృష్టించే వాళ్ళ మీద ఉక్కుపాదంతో ఖచ్చితంగా అణగొడతాం. దాంతోపాటు శాంతియుత వాతావరణాన్ని సృష్టించడానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి విధానంలో వెళ్తున్నారు. 100కి 100% దాన్ని అమలు చేస్తూ ఉంటారు. సినిమాల్లో కొంతవరకే ఇలాంటి మాటలు బయట ప్రపంచంలో కూడా మాట్లాడి బయట ప్రపంచంలో విద్వేషాగ్నులను రగులుస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదని రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్మానం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తారు.